హాయ్ అండి, నేనైతే కనకాంబరాలు మాల కడుతున్నాను. ఈ మాల ఎలా కట్టాలో మీకు కూడా చూపిద్దామని నేనైతే కడుతున్నానండి. రాని వాళ్ళైతే నేర్చుకుంటారని. దీనికి కావాల్సినవి మన దగ్గర ఏ పువ్వులైనానండి, కనకాంబరాలు కానీ మల్లె పువ్వులు కానీ జాజులు కానీ ఏమైనా ఉంటాయి కదా. అలాగే నెక్స్ట్ దారం, దారం మనకి ఎక్కువగానే పడుతుందండి. ఫస్ట్ దారం కట్ చేసుకుని ఫస్ట్ ఈ చివర దారానికి ముడి పెట్టుకోవాలి. తర్వాత ఇది దారం ఇలా వేసి ఈ మధ్యలోంచి దారం ఇలా లాగి ఇప్పుడు పువ్వు ఈ సైడ్ కోటి ఈ సైడ్ కోటి పూలు పెట్టుకోవాలండి. మీకు ఎవరైనా అందించే వాళ్ళు ఉంటే ఇటు రెండు పూలు ఇటు రెండు పూలు పెట్టి అందించమనండి. ఈ తర్వాత ఈ దారం ఇలా లాగడమే. తర్వాత నెక్స్ట్ ముందుగా ఇలా సెట్ చేసుకొని కట్టుకున్నా, లేదంటే ఎవరైనా అందించినా ఇలా సెట్ చేసి అందించినా మనకి ఈజీగా అయితే అయిపోతుందండి మాల అన్నది.
నడిపించు.
లాస్ట్లో అయితే ఇలాగా ఒక ముడైతే వేసుకోవాలండి. ఇలా ఈజీగా మనం ఎన్ని పువ్వులైనా కట్టేసుకోవచ్చు. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ పువ్వులు మనకి ఇలాగా తడి లేని బాక్స్ ఒకటి తీసుకొని ఇది ఈ పువ్వుల దండ ఇందులో పెట్టేసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 వీక్ దాకా ఉంటుందండి. Thank you అండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి.